Hi friends, చిన్నప్పటి నుంచి కూడా జనవరి ఫస్ట్ అంటే ప్రతి ఒక్కరికి కూడాను చాలా సరదా కదండి. ఎందుకంటే థర్టీ ఫస్ట్ నైట్ చక్కగా ముగ్గులు వేసుకొని మనకి ఇష్టమైన ఫుడ్ అది ప్రిపేర్ చేసుకుని తినడం, అలాగే మార్నింగ్ లేచిన తర్వాత చిన్నప్పటి నుంచి కూడా అందరూ కూడా గ్రీటింగ్స్ నైంటీస్లో పుట్టిన వాళ్ళకైతే కంపల్సరీ తెలుస్తుందండి. ఎందుకంటే గ్రీటింగ్స్ అవి చక్కగా ఒకరికొకరు విషెస్ చెప్పుకోవడం ఇలాగా అన్నీ కూడా సరదాగా అనిపిస్తుంది కదా. జనవరి ఫస్ట్ అనేది చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్కళ్ళకి నచ్చి ఉంటుంది. ఎందుకంటే నచ్చని వాళ్ళు అంటే ఎవరు ఉండరు కదండి జనవరి ఫస్ట్ అంటే. ఈ రోజున మేము జనవరి ఫస్ట్ రోజున ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది కూడా మీకు ఈ వీడియోలో క్లుప్తంగా కాదు సింపుల్గా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. జనవరి ఫస్ట్ రోజు అయితే ఉదయమే లెగడం అయితే జరిగిందండి. తొందర తొందరగా పనులు అవి చేసుకుని ఇలాగ సింపుల్గా ఇంకా స్వామివారి పూజ అయితే చేసుకున్నాం. నిత్య దీపారాధన ఎప్పుడు చేస్తూ ఉంటాను నేను. నేను ఎక్కువగా వెంకయ్య స్వామిని పూజిస్తూ ఉంటాను. ఈయన గొలగపూడి వెంకయ్య స్వామి నెల్లూరు జిల్లాలో ఉంటారు. ఈయన అవధూతండి. ఈయన పూజిస్తూ ఉంటాము. అలాగే మాకు కులదైవం కింద పార్వతీ పరమేశ్వరులు, శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామిని ఇలాగ మేము పూజిస్తూ ఉంటాము. గ్రామ దేవతలు ఇలాగ మనం నిత్యం దీపారాధన అది చేసి దండం పెట్టుకున్న గ్రామ దేవతలను కూడా తలుచుకుంటూ ఉంటాం కదా. అలాగే ఈరోజు కూడా స్వామివారి చిత్రపటాలన్నిటికీ కూడా పువ్వులతో అది అలంకరించుకున్నామండి. అలాగే ఈరోజు లక్ష్మీనారాయణలకి అయితే ఇలాగే తులసిని కూడా సమర్పించి పూజ అనేది చేసుకున్నాం. అష్టోత్తరం అయితే చదువుకున్నానండి నేను. కంపల్సరీ ఏ ఫెస్టివల్స్ జరిగినా సరే పార్వతీ పరమేశ్వరులకి సంబంధించింది, లక్ష్మీనారాయణకి సంబంధించిన అష్టోత్తరం కంపల్సరీ చదువుకుంటాను. ఆ వారాలప్పుడైతే ఆ వారానికి సంబంధించిన స్వామివారి అష్టోత్తరాలు కూడా చదువుకుని పూజ అనేది చేసుకుంటానండి. మనకి ఎంత మనం గొప్పగా ఎదిగినప్పటికీ కూడా ప్రతి ఒక్కడం కూడా కనీసం రోజులో రోజులో కనీసం ఒక్క అరగంట పావుగంట అయినా దైవం ముందు కూర్చుని మనకి వచ్చిన అష్టోత్తరము ఏదో ఒకటి చదువుకుని పూజ అనేది కొంచెం సింపుల్గా మనకు వచ్చిన విధంగా చేసుకున్నప్పటికీ కూడా మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ రోజంతా కూడా చక్కగా గడుస్తుందండి. ఎందుకంటే దైవ బలం అనేది ప్రతి ఒక్కళ్ళకి అవసరం. దైవ బలం ఉంటే ఏదైనా మనం సాధించగలుగుతాం. మనకి ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా ఆ దైవ బలం ఉండడం వల్ల అవి మనకి అంత అంటవు. అది నేను బాగా అయితే బిలీవ్ చేస్తానండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాకు తల్లిదండ్రులు నాకు ఎక్కువగా దేవుడి దగ్గర ఇలాగ పూజ చేసుకోవాలని మా ఫాదర్ కానివ్వండి, అలాగే అమ్మ కానివ్వండి ఇలా చెప్తూ ఉండేవారు. మా నాన్నగారు అయితే ఇరవై ఏడు సార్లు స్వామి అయ్యప్ప మాల వేసుకోవడం వల్ల ఆయన చేసే పూజ విధానం అవన్నీ కూడా బేసిక్గా నాకు అలవాటు ఉంది. అలాగే పూజ ఎలా చేయాలనేది కూడా నాకు చిన్నప్పటి నుంచి తెలుసున్న విధంగా నేను ఇంకా పూజించుకోవడం అనేది జరుగుతుంది. అలాగే మా వారైతే కంపల్సరీ చాలా క్లుప్తంగా చక్కగా చేస్తారండి పూజ అనేది. నేను మా వారు కలిసి ఇలా సింపుల్గా పూజ అనేది చేసుకున్నాం. ఆయన కూడా అష్టోత్తరం ఇవన్నీ చదువుకుని తర్వాత ఆయన కూడా హారతి అది ఇచ్చుకుని స్వామివారికి ఇలాగ పూజ అనేది చేసుకున్నారండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత గుడికి వెళ్ళవాలి అనుకున్న వాళ్ళు గుడికి వెళ్ళి చక్కగా స్వామిని దర్శించుకోవచ్చు. మనకి ఇష్టమైన దైవాన్ని దర్శించుకోవచ్చు, ఇష్టమైన గుడికి కూడా వెళ్ళచ్చు. ఈ రోజున ఎవరిని పూజించామన్నది కదండి, నిత్య దీపారాధన చేసుకున్నా లేదంటే మనం ఎక్కువగా ఎవరినైతే ఇష్టపడతారో దేవుళ్ళో కూడా ఒకళ్ళు ఇష్టం ఉంటుందని అంటూ ఉంటారు. కాకపోతే మాకు అందరూ సమానమే.
పూజ అనేది చక్కగా చేసుకున్నాము జనవరి ఫస్ట్ రోజున. ఈ రోజైతే ఇంకా స్వీట్ అనేది ఏం చేయలేదు ఫ్రెండ్స్. ఇంకా సేమియా కాద్దాం అనుకున్నాను. మా వారిని అడిగాను, సేమియా అయితే తర్వాత కాదు కానీ ఇంకా ఏదో ఒకటి కొంచెం స్వీట్ ఏ బెల్లం ముక్క ఏదో ఒకటి వేసుకుని నోట్లో ఇంకా టిఫిన్ చేసేద్దాం అని చెప్పి అన్నారని ఇంకా అట్లు వేద్దాం అనుకుంటున్నానండి. దోశల పిండి ఉంది, అలాగే కొంచెం ఇడ్లీ పిండి కూడా ఉంది. ఇడ్లీ పిండిలోనే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసాను, జీలకర్ర ఇవన్నీ వేసి నేను రొట్టి కింద కాలుద్దామని అనుకుంటున్నాను మినపట్లాగా. ఇదైతే మా వారు ఇష్టంగా తింటారు. నేనైతే కొబ్బరి ఉండలు చేశానండి నువ్వులు వేసి. అదైతే మా వారు నేను ఇలాగ కొంచెం స్వీట్ అనేది ఆ రోజు తినాలి అనే ఇదితో కొంచెం స్వీట్ అనేది ఒక్కొక్క ఉండ తీసుకుని తిన్నాము. సేమియా అనేది తర్వాత అన్న కాద్దాం, ఇంకా సాయంత్రం కానీ లేదంటే టిఫిన్ తిన్న తర్వాత టీ తాగినంటే అప్పుడన్నా కాసిద్దాం అని అనుకున్నానండి. ఇంకా టిఫిన్ అయితే అట్లు వేసాను. ఇంకా ఇలా వేసిన తర్వాత దీనిపైన అట్లు పైన ఒక్కొక్కరు చక్కగా కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకుని ఇష్టంగా తింటారు. అలాగే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చండి. ఒక్కొక్కళ్ళు ఏమో కారపొడి చల్లుకుంటారు. మా వారికి అయితే కారం చల్లితే చాలా ఇష్టం. టిఫిన్ ఇలా చేసి పెడితే కనుక ఆయన ఇష్టంగా తింటారు. ఆయనకి ఇష్టమైన విధంగానే నేను ఎప్పుడూ టిఫిన్ అది చేస్తూ ఉంటాను. ఏదైనా సరే టిఫిన్ చేయాలనుకుంటే ఆయన అడగకుండా ఏదైతే చేయనండి. అంటే మనకంటే ఇష్టం ఉండదా అని మీరు అనుకోవద్దు, ఎందుకంటే ఆయనకి నచ్చిన విధంగా చేసి పెడితే అదొక తృప్తిగా నేను ఫీల్ అవుతాను. ఈరోజైతే ఇంకా మినపట్టు వేసానండి మా ఇంట్లో ఫ్రెండ్స్. ఈ మినపట్టులోకి అయితే స్వీట్ మాగాయ ఉందండి. ఆ స్వీట్ మాగాయ కూడా కొంచెం వేసాను. అలాగే కొబ్బరి నేను గుళ్ళు కలిపి చట్నీ చేశాను. కొత్తిమీర కూడా అందులో కొంచెం వేసి చట్నీ చేశాను. అదైతే చట్నీ అయితే వేసి ఇంకా మా వారికి అయితే ఇచ్చానండి. ఈరోజు కొంచెం పులిహార అయితే చేస్తున్నానండి. బాగా సింపుల్గానే, అంటే ఎక్కువ మోతాదులో కాకుండాను. ఎక్కువ అయితే శీతాకాలం కదా పెద్దగా ఇష్టపడరు ఎక్కువ తినడానికి, అందుకని బాగా సింపుల్గానే చేశాను. నేను పులిహోర అనేది కొంచెం పెట్టుకున్నాము. ఈ రోజైతే మా వంటకాలు అయితే ఇవి ఫ్రెండ్స్. కొంచెం చిక్కుడుకాయ వంకాయ ఫ్రై చేశాను, అలాగే కాలీఫ్లవర్ టమాటా కర్రీ వండాను, కొంచెం పులిహోర చేశాను. ఇదండి ఈ వీడియో. చాలా సింపుల్ వీడియో అయితే నేను ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవడం friends. Thank you for watching.